దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. ఎక్కడి దొంగలు అక్కడనే వచ్చే వచ్చే గప్చుప్ గప్చుప్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. ఎక్కడి దొంగలు అక్కడనే వచ్చే వచ్చే గప్చుప్ గప్చుప్. చిరునవ్వులతో వల వేస్తాడు, కనుచూపులతో కట్టేస్తాడు. చిరునవ్వులతో వల వేస్తాడు, కనుచూపులతో కట్టేస్తాడు. వలదన్నా నీ హృదయముని నిస్సంశయముగా దోచేస్తాడు. వలదన్నా నీ హృదయముని నిస్సంశయముగా దోచేస్తాడు. చిరునవ్వులతో వల వేస్తాడు, కనుచూపులతో కట్టేస్తాడు. వలదన్నా నీ హృదయముని నిస్సంశయముగా దోచేస్తాడు. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. ఎక్కడి దొంగలు అక్కడనే వచ్చే వచ్చే గప్చుప్ గప్చుప్. అంతా తనదేనంటాడు, మన రుణము తీరదని అంటాడు. అంతా తనదేనంటాడు, మన రుణము తీరదని అంటాడు. ప్రేమ వలను పట్టుకొని తిరుగుతూ పట్టియ తీరదనంటాడు. మేము పట్టియ తీరదనంటాడు. ప్రేమ వలను పట్టుకొని తిరుగుతూ పట్టియ తీరదనంటాడు. మేము పట్టియ తీరదనంటాడు. అంతా తనదేనంటాడు, మన రుణము తీరదని అంటాడు. ప్రేమ వలను పట్టుకొని తిరుగుతూ పట్టియ తీరదనంటాడు. మేము పట్టియ తీరదనంటాడు. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. దాగుడు మూత దండాకోర్, దారి కడ్డముగ చిత్తచోర్. ఎక్కడి దొంగలు అక్కడనే వచ్చే వచ్చే గప్చుప్ గప్చుప్.
Kusumahara Kusumahara Kusumahara.